Hello guys, welcome back to my channel. అయితే ఇవాళ వీడియో ఏంటంటే, నేను ఫస్ట్ శ్రావణ మాసంలో వచ్చే ఫ్రైడేని అయితే manidweepa varnana pooja చేసుకుందామని అనుకున్నాను అన్నమాట. సో manidweepa varnana pooja నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియో. ఫస్ట్ అయితే ఫ్లవర్స్ తెంపుకోవడానికి అయితే వెళ్తున్నాను బయటికి. సో ఇంటి దగ్గరే గోరింట పూ చెట్లు ఉన్నాయి. సో గోరింట పూలు అయితే తెంపేసుకుంటున్నా పూజ కోసం. సో పక్కనే రెండు మల్లెపూలు కూడా కనిపించేసాయి, తెంపేస్తున్నా. రోజ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, బట్ వర్షానికి అన్నీ పాడైపోయాయి. సో ఫ్రెష్ ఫ్రెష్వి తెంపేయాలి. ఇంకా ఇంట్లోకి వచ్చి పూజకు కావాల్సిన వస్తువులన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ప్రసాదం కోసం అయితే బెల్లన్నం వండుతున్నాను. సో బెల్లాన్ని అయితే కట్ చేసి పెట్టుకున్నా. సో కట్ చేసి పెట్టుకొని అన్నం మొత్తం బాయిల్ అయిన తర్వాత అన్నంలోనైతే వేసేస్తున్నాను. బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేసుకొని బెల్లన్నంలో వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసి ప్రసాదాన్ని అయితే ఇలా ప్రిపేర్ చేశాను. ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత పూజ కోసం అయితే అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నా. సో లక్ష్మీదేవి ఫోటోని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా బొట్లు అన్నీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బొట్టు పెట్టడం అన్నీ అయిపోయిన తర్వాత ఒక పీట పైన బ్లౌజ్ పీస్ పెట్టేసి ఇంకా దానిపైన లక్ష్మీ అమ్మవారి ఫోటోని అయితే పెడుతున్నాను. తర్వాత నేనైతే అమ్మవారి ముందు ఇలా పసుపు ఇంకా ఖర్జూరాలు పోకలు ఇంకా అన్నీ ఒక ప్లేట్లో వేసి, గురియలు పసుపు కాయిన్ అన్నీ ఒక ప్లేట్లో వేసి, పసుపు కుంకుమ అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమ అన్నీ పీట పైన పెట్టేసుకున్నాను. ఇంకా మీ దగ్గర చిట్టి గాజులు ఇంకా తామర గింజలు గవ్వలు ఇలాంటివి ఏమున్నా కానీ అమ్మవారి ముందైతే పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా నేనైతే అమ్మవారికి ఇష్టమైన ఫ్లవర్స్ అన్నీ, రోసెస్ ఇంకా గన్నేరు పువ్వులు అన్నీ అయితే పెట్టేసుకున్నాను అమ్మవారి ముందు. అట్లనే నేను ఒక ఫ్లవర్స్ మాల కూడా చేశాను. ఆ ఫ్లవర్స్ మాల కూడా వేసాను అన్నమాట అమ్మవారి ముందు.
ఇంకా నేనైతే దీపాలని మట్టి ప్రమిదల్లోనే వెలిగిస్తున్నాను అనమాట. సో మట్టి ప్రమిదల్ని వెలిగించడం వల్ల చాలా శ్రేష్టం. సో అమ్మవారికి కూడా మట్టి ప్రమిదలు అంటేనే ఇష్టం కాబట్టి నేను ఇక్కడ మట్టి ప్రమిదల్లోనే దీపాన్ని అయితే వెలిగించాలనుకుంటున్నాను. సో ఆవు నెయ్యితోనైతే మట్టి ప్రమిదలలో దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. నేను దీపం వెలిగించిన తర్వాత ధూపం కోసం అయితే నేను అగర్బస్తి స్టిక్స్ ఉంటాయి కదా, సో అగర్బస్తి స్టిక్స్ని అయితే అంటిస్తున్నాను, అదే వెలిగించుకున్నాను. ఇంకా అగర్బస్తి స్టాండ్ నా దగ్గర ఉందన్నమాట. సో ధూపాన్ని చూపించి అగర్బస్తి స్టాండ్స్కి అయితే అగర్బస్తిని పెట్టేస్తున్నాను. ఇంకా ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత మనం మణిద్వీప వర్ణన పారాయణం అనేది చదువుకోవడం అయితే స్టార్ట్ చేయాలి. అసలు నేను అప్పటి నుండి మీకు manidweepa varnana manidweepa varnana అని పూజ అని చెప్తున్నా కదా. సో యాక్చువల్గా మణిద్వీప వర్ణన అంటే ఏంటి అనేది నేనైతే మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. మణిద్వీపం అంటే ఏంటి అంటే మణిద్వీపంలో భువనేశ్వరి మాత మరియు మహావిష్ణువు అక్కడ నివసిస్తూ ఉంటారన్నమాట. సో అక్కడ ఉండే రత్నాలు, అక్కడ ఉండే నేచర్ని అంతా వర్ణిస్తూ పాడే ఈ శ్లోకాలని మణిద్వీప వర్ణన అని అంటారన్నమాట. ఈ మణిద్వీపంలో మనకి 32 శ్లోకాలు ఉంటాయండి. అయితే 32 శ్లోకాలు ఏంటి అంటే మనకి మణిద్వీపంలో 32 ప్రాకారాలు ఉంటాయి. ఒక్కొక్క ప్రాకారాన్ని వర్ణిస్తూ పాడడమే ఈ 32 శ్లోకాల యొక్క ఉద్దేశం. మనకి ఈ మణిద్వీప వర్ణన గురించి ఎక్కడ ఎక్కువ వినబడుతుంది అంటే దేవి భాగవతంలోనైతే మనకి వినిపిస్తుందండి. అయితే మనము ఈ మణిద్వీప వర్ణన పారాయణాన్ని అయితే రెండు విధాలుగా ఆచరిస్తామండి. ఒకటి ఏంటంటే మనకి దేవి భాగవతంలో దశమ స్కందంలో మనకి మణిద్వీప వర్ణనను వర్ణిస్తూ 32 శ్లోకాలు ఉంటాయండి. అక్కడే మనకు మణిద్వీప వర్ణన గురించి పూర్తి వివరాలు అయితే చెప్తూ పూజా విధానాన్ని చెప్తూ ఉంటుందండి. ఇంకా రెండో విధానం ఏంటి అంటే మనకి సంస్కృతంలో శ్లోకాలు చదవడం చాలా ఇబ్బంది కదా. సో అలా మనకి manidweepa varnana pooja అనేది పూజా స్టోర్లో అయితే దొరుకుతుందన్నమాట. సో పూజా స్టోర్లో 32 శ్లోకాలతోని బుక్ అయితే ఉంటుంది. అదైతే చదవడం ఈజీ. ఇంకా తెలుగు వర్షన్లోనే ఉంటుంది. అంతేకాకుండా నా డిస్క్రిప్షన్లో 32 శ్లోకాలని తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన శ్లోకాలని డిస్క్రిప్షన్లోనైతే పెడుతున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఈ మణిద్వీప వర్ణన పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాలు చాలా విశేషంగా ఉంటాయంట. అవి వర్ణించడానికి 10 తలల ఆదిశేషునికి కూడా సాధ్యం కాదట. అయితే ఈ మణిద్వీప వర్ణన చేయడం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే మనకి ఏదైనా తీరని కోరికలు ఉంటే తప్పకుండా తీరుతాయంట. అంతేకాకుండా మనకి నూతన గృహం కావాలనుకున్నప్పుడు ఈ మణిద్వీప వర్ణన నిత్యం పారాయణం చేయడం వల్ల నూతన గృహం అయితే మనకి దొరుకుతుందంట. అంతేకాకుండా ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అవి క్లియర్ అవుతాయంట. ఇది మణిద్వీప వర్ణన చదవడం వల్ల వచ్చే బెనిఫిట్స్. ఇంకా మణిద్వీప వర్ణన చదవడం అయిపోయిన తర్వాత నేను అష్టలక్ష్మి స్తోత్రాన్ని కూడా చదువుతున్నాను అన్నమాట. సో అష్టలక్ష్మి స్తోత్రం చదవడం వల్ల అన్ని లక్ష్మీదేవికి గ్రాటిట్యూడ్ చెప్పినట్టు ఉంటుందనేసి చదివాను. ఇంకా లాస్ట్లో కర్పూరం హారతి ఇచ్చేసి ఇంకా నా పూజనైతే ముగించుకున్నాను అన్నమాట. సో ఇంతే ఈ పూజా విధానం. మీకు ఈ పూజా విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.